హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఉప్మా రవ్వ పాలతో మంచి స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చిక్కటి పాలను పోసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు హాఫ్ కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. వేసుకొని ఉండలేకుండా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మొత్తం చూసి ఒక లైక్ కూడా చేయండి. దగ్గరకు అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు మనము పాకం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు షుగర్ని వేసుకొని ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని ఇలా లైట్గా జిగురు వస్తే చాలు, గులాబ్ జాములకు చేసుకున్నట్టుగా చేసుకోవాలి పాకాన్ని. వన్ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్మా రవ్వలో వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. చిటికడంతా వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా ఎక్కడ కూడా పగలకుండా సాఫ్ట్గా ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వేయగానే చెంచా పెట్టి తిప్పకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా డార్క్ కలర్ రాగానే తీసేసుకొని ఇందాక షుగర్ సిరప్ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి అన్నిటిని. అంతేనండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి.